గౌతమి ఘాట్ రోడ్లో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయానికి నగర ప్రముఖులు అరిగెల బాబు నాగేంద్ర ప్రసాద్ నివాసం నుండి తిరువాభరణ మహోత్సవం ఊరేగింపు మకర సంక్రాంతి రోజు నిర్వహిస్తామని శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం వ్యవస్థాపకులు జక్కంపూడి విజయలక్ష్మి, ఆలయ ట్రస్టీలు చెల్లా శంకర్రావు, పొలసానపల్లి హనుమంతరావు, మంతెన కేశవరాజు తెలిపారు. అయ్యప్ప స్వామి ఆలయంలో బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. రెండు వేల పదకొండు మార్చి ఇరవైన అయ్యప్ప స్వామి ఆలయం ప్రారంభించామని, ప్రతిరోజు కేరళ సాంప్రదాయంలో పూజలు, ప్రతి ఏడాది తిరువాభరణ ఉత్సవం నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ప్రతి ఏటా మాదిరిగా ఈ ఏడాది కూడా ఆలయంలో అన్నదాన కార్యక్రమం చేశామని, దసరా రోజున ప్రారంభమైన అన్నదానం విజయవంతంగా నిర్వహిస్తున్నామని, అయ్యప్ప స్వాములు, భవానీ భక్తులు, శివ భక్తులు వెరసి ఒక లక్ష ఇరవై వేల మందికి ఈ ఏడాది భోజనం అందించినట్లు వివరించారు. ఉదయం గణపతి పూజ మొదలు రాత్రి వరకు అన్ని రకాల సేవలు స్వామివారికి కొనసాగుతున్నాయని తెలిపారు. తిరువాభరణ మహోత్సవానికి ప్రతి ఏటా గరుడ పక్షులు వస్తున్నాయన్నారు.
తినేసి కమిటీ అందరికి మీకు తెలుసున్నదే, శంకరారు, హనుమంతరావు, సుబ్బారావు, గురుస్వామి గారు, చలపతి గురుస్వామి గారు, రాజ్ కుమార్ గారు, అందరూ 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 శ్రమతో గుడిని ఈ విధంగా అందించడం జరిగింది. మిగిలిన గుడి గురించి అందరూ చెప్పడం జరిగింది. గుడిలో చెప్పవలసి వచ్చినప్పుడు ఒకటి అయ్యప్ప ఎలాగా అయ్యప్ప గురించి అందరికీ తెలుసున్నదే. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నేను నాకు అనుభవం వచ్చింది ఏంటంటే, ఒకటి గణపతి హోమం, రెండు మేధోదక్షిణామూర్తి యొక్క ఆలయం. మేధోదక్షిణ మన వెనకాల మీకు తెలుసు కదా స్వామి, అది ఒక మూడు వారాల పిల్లలకి అభిషేకం చేయిస్తే కొద్దిగా చిన్న చిన్న సమస్యలు ఉన్న వాళ్ళకి నాకు నాకు స్వయంగా అనుభవం వచ్చింది. అలాగే నాతో చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ మేధా దక్షిణామూర్తి యొక్క అభిషేకం చేయించుకున్న వాళ్ళు. అది మనకి బహుశా ఈ చుట్టుపక్కల మనకి దగ్గరలో ఇదే ఉంది. అది చాలా నిదర్శనం కనిపించింది. అదొక ముఖ్యమైనది. అలాగే ముఖ్యంగా అన్నదానం గురించి చెప్పినప్పుడు, అన్నదానానికి అన్న దీనికి చెప్పినప్పుడు మనకి చాలా శంకరారు, హనుమంతరావుని ముందు వరుసలో వాళ్ళిద్దరి గురించి చెప్పుకోవాలి. డబ్బులు ఎవరు ఇచ్చినా, తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా కానీ తర్వాత చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నిత్యం ఒక ఇరవై మంది స్వాములు వాళ్ళు మొదలైన కాడి నుంచి జ్యోతి ప్రసాదం అయ్యే వరకు కూడా అలాగా అంత పన్నెండు గంటల నుంచి అన్నీ కట్టేసి చదివేసి వెళ్ళిపోయే వరకు నాలుగు గంటల వరకు ఉండి ఎంతో శ్రమకు వచ్చి వారు సేవ చేస్తున్నారు. ఆ సేవ అయితే మాత్రం చాలా మాటల్లో చెప్పలేనిది కాదు. అలాగే అన్నిటికన్నా మన మన జర్నలిస్ట్ స్వాములు కూడా అడిగారు, ప్రత్యేక పూజలు చేస్తే కొంచెం బాగుంటుంది ఈ సంవత్సరం అని చెప్పేసి. వారు ఏ ఉద్దేశంతో అడిగారో కానీ అనుకోకుండా కమిటీ ప్రయత్నం చేయటం, ఆ విధంగానే రాజాబాబు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మన ఆలయం కట్టించినప్పటి నుంచి ఇప్పటి వరకు జరగనన్ని పడి పూజలు చేయించారు. అందరినీ కొంచెం ప్రోత్సహించి తీసుకొచ్చి పడి పూజలు చేయించడం జరిగింది.
పడిపో అలాగే ప్రత్యేక పూజలు కూడా ఒక ఎప్పుడైతే కంటిన్యూగా ఒక ముప్పై రోజులు ప్రత్యేకమైన పూజలు ఉండేలాగా చేయటం జరిగింది. అలాగే మన ఆషాఢ మాసంలో కూడా మనం ఏంటది వారాహి అమ్మవారిది మనం పది రోజులు వారాహి అమ్మవారి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అలాగే మళ్ళీ ముందు సంవత్సరం వచ్చి రాబోయే సంవత్సరం కూడా అలాగే వారాహి దేవి అమ్మవారిని మనం ప్రతిష్ఠించి పూజలు చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అలాగే విజయలక్ష్మి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ సంవత్సరం ఎప్పుడూ ఉంది, ఈ సంవత్సరం మరికంత ఎక్కువ శ్రద్ధ పెట్టి చూడటం జరుగుతుంది. అలాగే ఈ ముందు నాటికి ఇంకా కొంచెం మార్పులు చేర్పులతో అన్నదానం మరింత మెరుగ్గా జరిగేలా చూద్దామని జక్కంపూడి రామారావు ఫ్యామిలీ కమిటీ వారు కూడా ఆలోచిస్తున్నారు. ఆ విధంగా మరింత ముందుకి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ సెలవు. స్వామియే శరణమయ్యప్ప.
ఉదయం గణపతి హోమం నుంచి రాత్రి మన దేవుడికి శయ్య చేయడం కాంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఓపెన్ అయిన కాంచి ఎలా జరుగుతుందో పౌళింపు సేవ పౌళింపు సేవ వరకు కూడా అన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందులో సందర్భంగానే ఈ సంవత్సరం అన్నదానం కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా జరిగింది. విజయదశమి రోజు నుంచి రేపు మకర సంక్రాంతి పద్నాలుగో తారీఖు వరకు ఈ కార్యక్రమం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అంటే జక్కంపూడి రామ్మోహన్ రావు అన్నదాన కార్యక్రమాన్ని మట్టుకు అద్భుతంగా చేయాలని ఆయన యొక్క ఆశయం. అలాగే గుడి కూడా చాలా బాగా డెవలప్ చేయాలని ఆశయం. ఆయన యొక్క ఆశయాలను పును పునిపుచ్చుకొని మా డైరెక్టర్లు అందరూ కూడా డెడికేటెడ్గా ఈ గుడిని డెవలప్ చేయడం విషయంలో కానీ అన్నదాన కార్యక్రమాన్ని కానీ ఎక్కువగా ప్రాచుర్యం వచ్చేలా చేసుకొని ఈ సంవత్సరం కూడా అద్భుతంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పటికీ ఒక లక్ష ఇరవై వేల మంది అయ్యప్పలు కానీ భక్తులకు కానీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది, అన్న సమారాధన చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ సంవత్సరం ఒక ఇరవై నాలుగు కేజీలతో అయ్యప్ప స్వామి గుడి దగ్గర అందరి దగ్గర భక్తులందరి దగ్గరగా సేకరించి కొంతమంది డైరెక్టర్లు కూడా వేసుకొని అయ్యప్ప స్వామి యొక్క గుడి గుమ్మాలకి ఒక బ్రహ్మాండమైనటువంటి చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు కూడా చూస్తే బాగుంటుంది. దానికి తలుపులన్నీ కూడా దౌలూరు రామకృష్ణ గారు ఇచ్చారు. ఇవి కాకుండా అన్నదానానికి స్టార్ట్ చేసిన కాంచి ఎప్పుడైతే స్టార్ట్ చేస్తున్నామో చేసామో ఆ రోజు నుంచి ఇప్పటి ఈ సంవత్సరం వరకు కూడా మాకు ఫస్ట్ ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని మొదలుపెట్టించారు మంతెన కే కేశవరావు గారు.
అలాగే ప్రతి వాళ్ళు కూడా మన హనుమంతరావు గారికి కానీ నేను ఇంకా డెడికేటెడ్గా ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం మా ఆధ్వర్యంలోనే జరిగింది. మా డైరెక్టర్లు అందరూ కూడా ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వచ్చి అందరూ పాల్గొనడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ సంవత్సరం ఏంటంటే జక్కంపూడి విజయలక్ష్మి గారు కూడా ఇప్పుడు కొద్దిగా ఖాళీ కనుక వాళ్ళు వారు కూడా రోజు వచ్చి ఈ అసలు ఎలా జరుగుతుంది ఈ కార్యక్రమం అనేది వారి యొక్క పర్యవేక్షణ కూడా చూసుకోవడం జరిగింది. అది చాలా మంచి నిర్ణయం. అలా రాజా కూడా ఇంచుమించుకు ఒక పది పదిహేను సార్లైనా వచ్చి చూసుకున్నాడు అవన్నీ. అలాగేంటంటే ఈ రకంగా ఏదో రకంగా ఈ అయ్యప్ప స్వామి మా మీద పెట్టినటువంటి బాధ్యతకి జక్కమన్ రామ్మోహన్ రావు దాన్ని నిర్వర్తిస్తూ సెవెన్ పర్సెంట్ మా యొక్క యొక్క అన్ని యొక్క ఇచ్చేసి సెవెన్ పర్సెంట్ దీన్ని డెవలప్మెంట్ చేయడంలో ప్రతిరోజు ఇక్కడే చూసి అన్నీ చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే మకర సంక్రాంతికి తిరువాభరణ కార్యక్రమం కూడా చేయించడం జరుగుతుంది. ఇది అరిగెల బాబు నాగేంద్ర ప్రసాద్ గారి స్వగృహం నుండి ఈ కార్యక్రమం జరుగుతుంది సీతంపేటలో. అది అక్కడి నుంచి మీరు సీతంపేట ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గర నుంచి జక్కంపూడి రామ్మోహన్ రావు చౌక్, జక్కంపూడి చౌక్ కంబాల చెరువు దగ్గర, అక్కడి నుంచి దేవి చౌక్, దేవి చౌక్ నుంచి మళ్ళీ మామూలు ప్రతి సంవత్సరం ఎలాగో Lakshmivarapeta, Kotagummam main road, deluxe centre, T Nagar, Visweswara Swamy గుడి దగ్గర అయ్యప్ప స్వామి ఆలయానికి చేరుతుంది. ఆరు పదిహేనుకి తిరువాభరణాలు స్వామికి అలంకరించడం, అనంతరం ఆరు నలభై ఐదుకి అయ్యప్ప స్వామి వారి మకర జ్యోతి దర్శనం. మకర జ్యోతి దర్శనం ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ మకర జ్యోతి దర్శనం అయ్యి ఈ మనకి సరిగ్గా మీకు ఈ మా తిరువాభరణాలు తీసుకొని వచ్చేటప్పుడు దేవి చౌక్ దగ్గర మటుకు ఖచ్చితంగా మనకి గరుడ పక్షులు వస్తాయండి. మీరు కూడా వచ్చి చూడొచ్చు. ప్రతి సంవత్సరం వస్తున్నాయి, ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా వస్తాయి. అంటే భగవంతుడు అయ్యప్ప ఉన్నాడు అన్నందుకు నిదర్శనం అదే పెద్ద నిదర్శనం. అలాగే మా అయ్యప్ప దగ్గరికి వచ్చి ఏ ఏ కోరిక మీరు తీసుకున్నా కూడా తప్పకుండా ఆ కోరిక తీరుస్తున్నా తీరుస్తాడండి ఆయన. అలా చాలామంది నిదర్శనాలు కూడా ఉన్నాయి. అందుగురించి ఏంటంటే ఆయన్ని అయ్యప్ప స్వామి ఖచ్చితంగా ఇక్కడ నిలవై ఉన్నాడు అనటానికి కారణం చాలామంది కోరికలు తీర్చినటువంటి దైవం ఆయన. అందుకని ఇందులో కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా ఈ తిరువాభరణ కార్యక్రమాల్లో పాల్గొని దీన్ని తప్పకుండా ఇచ్చేయాలని నేను ఆశిస్తూ ఇది అయిపోయిన తర్వాత మంచి ప్రసాదాల వితరణ కూడా ఉంటుంది. అవి కూడా తీసుకొని అందరూ కూడా ఇందులో పాల్గొనాలని మా డైరెక్టర్లు అందరూ, వారికి సంబంధించిన కుటుంబాలు, రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, రూరల్లో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున ఈ మహోత్సవం సక్సెస్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మనం నిర్మించుకోవటం జరిగింది. రెండు వేల పదకొండు మార్చి ఇరవైని ప్రారంభమైనటువంటి ఈ దేవాలయంలో కేరళ సాంప్రదాయంలో అక్కడ జరిగేటటువంటి పూజలన్నీ కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి కూడా ఇక్కడ కేరళలో జరిగే విధంగా తిరువాభరణోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా తిరువాభరణోత్సవం ఈ నెల పద్నాలుగో తేదీ మకర సంక్రాంతి నాన్న నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కేరళలో ఏ రోజునైతే తిరువాభరణోత్సవం జరుగుతుందో అదే రోజున కూడా అదే రోజున ఇక్కడ ఈ తిరువాభరణోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ తిరువాభరణోత్సవాన్ని నిర్వహించడానికి మా మేనేజింగ్ ట్రస్ట్ సభ్యులతో పాటు ఈ తిరువాభరణాలను తీసుకురావటానికి అరిగెల బాబు గారు ముందుకు రావటం జరిగింది. అంటే వారి పద్దెనిమిదవ సంవత్సరం సందర్భంగా ఆయన నేను ఈ సంవత్సరం తిరువాభరణాలు తీసుకొస్తానని కోరటంతో ఇక్కడ ఉన్నటువంటి మేనేజింగ్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా అంగీకరించడం జరిగింది. యథావిధిగా ప్రతి సంవత్సరం ఏ రకంగా చెండాయి, అదేవిధంగా వివిధ వేషధారణలు వీటితో తీసుకొస్తున్నాము, అదే రకంగా ఈ సంవత్సరం కూడా తీసుకురావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా విజయదశమి రోజుని ఇక్కడ అన్నదానం ప్రారంభించడం జరుగుతుంది. స్వాములు స్వాములతో పాటు ఈ సంవత్సరం సివిల్ స్వాములు కూడా మేము భిక్షని పెట్టడం జరిగింది. అయితే కొంతమంది అంటే పాత్రికేయ సోదరులు మీరు అడుగుతారు కాబట్టి నేను ముందే చెప్తున్నాను, మీరు అందరికీ టోకెన్స్ అన్నారు, కొన్ని టోకెన్స్ యాభై రూపాయలు లిస్టులు ఇచ్చారు అన్నది మీరు అడుగుతున్నారు. గత మీటింగ్లో అదే సమావేశంలో అడగటం జరిగింది. అయితే ఈ యాభై రూపాయలు మేమేమి భోజనం పెట్టినందుకు ఛార్జెస్ కాదు, గుడికి విరాళం ఇవ్వండి, గుడికి డెవలప్మెంట్కి ఏదో కొంత సహాయం మీ మీ ద్వారా కూడా జరగాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం మొత్తం జరిగినటువంటి ఆదాయ వ్యయాలు, శంకరరావు గారు మా మేనేజింగ్ ట్రస్టీ, ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ గుడిలో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమంలోనూ కేశ కేశవరాజు గారు, శంకరరావు గారు, హనుమంతరావు గారు, రామకృష్ణ గారు, అదేవిధంగా మోహన్ రావు గారు, పాటి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ చలగల సుబ్బారావు గారు, బొమ్మన్ జయకుమారి గారు, అంటే రాజకుమార్ గారి మరణానంతరం జయకుమారి గారు ఈ ట్రస్ట్లో మెంబర్ కింద వారిని తీసుకో వారిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా లెఫ్టినెంట్ జాస్తి మూర్తి గారు, వారు కూడా ఈ గుడి ట్రస్టీలో వన్ ఆఫ్ the member తయారు చేయించాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం అనేక రకాల వ్యయ ప్రయాసకు వచ్చి ఆ పదినెట్టు అంబడి తొడుగు ఏర్పాటు చేయడం, పదినెట్టు అంబడికి పంచలోహాల తొడుగుని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా దేవాలయం అయ్యప్ప స్వామి వారి ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో దానికి సంబంధించి మా దౌలూరు రామకృష్ణ గారితో పాటు మిగతా సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి ఇక్కడ సిల్వర్ తోటి వెండితోటి తలుపులు, సింహద్వారం అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డోనార్స్ తరపు నుంచి గుమ్మం చేయించింది. అంటే ఈ గుడికి వచ్చే ఈ గుడి ముఖ్యంగా ఏంటంటే సీజనల్ టెంపుల్ ఒక రకంగా చెప్పాలి అంటే, అంటే అయ్యప్ప మాలలు కార్తీక మాసంలో ప్రారంభమవుతాయి.
స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది.
కార్తీక మాసం, మాఘ మాసం, మార్గశిర మాసం, పుష్యమాసం ఎంటర్ అయ్యి మకర సంక్రాంతి అయ్యేటప్పటికి చాలామంది స్వాములు తగ్గుతారు. ఎవరైతే అయ్యప్ప భక్తులు ఎక్కువగా ఉంటారో వాళ్ళు రెగ్యులర్గా బుధవారం రావటం ఏదో జరుగుతూ ఉంటాయి. అందు గురించి జరిగేటటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మేనేజింగ్ ట్రస్టీ మెంబర్స్ కానీ లేదా దాతలు కానీ ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఏ ఆశయంతో అయితే రామ్మోహన్ రావు జక్కంపూడి రామ జక్కంపూడి రామ్మోహన్ రావు ఈ దేవాలయాన్ని నిర్మాణాన్ని చేపట్టారో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ఈ సభాముఖంగా హృదయపూర్వకమైనటువంటి పత్రికాముఖంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ తిరువాభరణోత్సవాల సందర్భంగా ఏ రకంగా అయితే శబరిమలలో తిరువాభరణాలు తీసుకెళ్తున్నప్పుడు గరుడ పక్షులు వస్తాయో ఎక్కడ కూడా గరుడ పక్షులు రావటం జరిగింది. పదకొండు రెండు వేల పదకొండు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ తిరువాభరణాలు తీసుకొచ్చి రామ్మోహన్ రావు గారి సరస్సు మీద నుంచి అక్కడి నుంచి దేవీ చౌక్లో అమ్మవారి హారతి తీసుకుని కోట గుమ్మానికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా గరుడ పక్షులు వస్తాయి. అదే స్వామికి ఉన్నాడు దానికి నిదర్శనం. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే అయ్యప్ప స్వామి వారి సహస్రనామాల్లో కూడా ఒక పదం ఉంది. అదేంటంటే గోదావరి తట స్థిర నివాసే స్వామి శరణ భాషలో కానీ స్వామి సహస్రనామాల్లో కానీ ఈ వర్డింగ్ ఉంది, గోదావరి తటస్థ నివాసం అని. అంచేత గోదావరి తీరంలోనే కాకుండా పంబకి కూడా అక్కడ ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరంలో శబరిమల దేవాలయం ఉంది. కానీ ఇక్కడ గోదావరి పక్కనే గోదావరి తటస్థ నివాసి అన్నదానికి ఉదాహరణగా ఇక్కడ నదీ తీరాన్ని ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి టెంపుల్ ఇదే. దీని అభివృద్ధిలో దాత సహకరించినటువంటి దాతలకి, దీన్ని ఈరోజు వరకు చక్కటి నిర్వహణతో నిర్వహిస్తున్నటువంటి మా సభ్యులందరికీ, అంటే అయ్యప్ప కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తీసుకెళ్ళి పూజలు నిర్వహించడం జరిగాక బాబుగారు మా ఇంటి దగ్గర నుంచి ఆయన తీసుకెళ్ళి అక్కడి నుంచి ఈ ఇందులో ఏదైతే రూట్ ఇచ్చామో ఆ రూట్ ప్రకారం ఈ ఆభరణాన్ని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఈ తిరువాభరణంతో పాటు ప్రతి సంవత్సరం మాలికాపురత్తమ్మ ఆవిడికి కనుమ రోజుని ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. గురువారు పూజను ఏమంటారండి? గారు నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈ ప్రతి సంవత్సరం బండ సత్యనారాయణ గారు చేసేవారు. ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన ఈ సంవత్సరానికి బయట ఎవరినైనా చేయమంటాం, సాయి గారు ముందుకు వచ్చి చేస్తారని చెప్పడం జరిగింది.